Hi, good morning, welcome back to Cryancreations YouTube channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మేము ముందుకు వచ్చినాం. మీరు ఆల్రెడీ తమిళ చూసారు కదా, సో దాని గురించి చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఫుల్ డీటెయిల్స్ తోటి. అది ఏంది, ఏం కథ, మరి అవి ఏంటి అనేది. సో దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ ఏం లేదు. మనం ఏం చేసి ఇన్ఫర్మేటివ్ వీడియో ఒకటి డైరెక్ట్ మన information ఇవ్వడమే, సో ఏం ఉండదన్నమాట. చూద్దాం మరి. WhatsApp యూజర్లకు షాక్ యూజర్లకు షాక్ ఇచ్చిన వాట్సాప్ ముప్పై మూడు మొబైల్స్కి త్వరలో సర్వీసులు బంద్. ముప్పై మూడు మొబైల్స్ అంటే models ఉంటాయి కదా, కొన్ని మోడల్స్లో సర్వీసులకు అయితే అంటే ఈ మోడల్ ఆ models అని ఉంటాయి కదా, అందులో అయితే కొన్ని WhatsApp సర్వీసులు అయితే బంద్ కాబోతున్నాయట. మరి ఇవి ఏంటి, ఏ models అనేది చూద్దాం. మరి ఇప్పుడు లేట్ చేయకుండా. WhatsApp యూజర్లకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇప్పటికే పాత వర్షన్ ఫోన్లకు WhatsApp సేవలు నిలిపివేసిన విషయం తెలిసిందే. కొన్ని ఫోన్లలో ఆల్రెడీ WhatsApp అనేది బంద్ చేసిర్రు కొన్ని పాత వర్షన్ దానికి. తాజాగా మరొక ముప్పై మూడు ఫోన్లకు సైతం సర్వీసులను నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. మళ్ళీ కొత్తగా ఏంటంటే ఇంకొక ముప్పై మూడు ఫోన్లకు సంబంధించి వాటికి సర్వీసులు బంద్ చేయనట్టు చెప్తుందంట. అవి ఏ models ఏం కదా చూద్దాం మరి. ఈ మోడల్స్లో ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లకు సేవలు నిలిపోచే నిలిచిపోతాయని తెలిపింది. వాళ్ళు ఇచ్చే ఏదైతే models ఉన్నాయో అందులో మాత్రం ఆండ్రాయిడ్ కావచ్చు, ఐఓఎస్ కావచ్చు, రెండిట్లలో మాత్రం WhatsApp సేవలు అయితే పనిచేయవంట. మరి చూద్దాం అవి ఏంటి అనేది. WhatsApp యూజర్లకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇప్పటికే పాత వర్షన్ ఫోన్లకు WhatsApp సేవలు నిలిపివేసిన విషయం తెలిసిందే. తాజాగా మరొక ముప్పై మూడు ఫోన్లకు సైతం సర్వీసులో నిలిపివేయనట్లు ప్రకటించింది. ఈ మోడల్స్లో ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లకు సేవలు నిలిపో నిలిచిపోతాయని పేర్కొంది. iPhones, Huawei, Lenovo, L G, Motorola, Samsung, Sony కంపెనీలకు చెందిన models ఉన్నాయి. సో మనకైతే ఏమేమి models అనేవి ఇప్పుడు ఇక్కడ ఇచ్చారు చూడొచ్చు. మనకు ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ రెండు ఇచ్చిండు. ఐఫోన్స్ అంట, హువావే అంట, లెనోవో అంట, ఎల్జీ, మోటరోలా, సామ్సంగ్, సోనీ కంపెనీలకు చెందిన models ఉన్నాయి. మోటా యాజమాన్యంలోని మెసేజింగ్ మెటా యాజమాన్యంలోని messaging app WhatsApp iOS fifteen point one కంటే పాత వర్షన్లకు సపోర్ట్ని నిలిపివేయాలని నిర్ణయించింది. సో ఫిఫ్టీన్ పాయింట్ వన్ పాత వర్షన్ సాఫ్ట్వేర్స్ ఉన్న మొబైల్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం ఈ యొక్క WhatsApp సర్వీస్ అనేది నిలిపివేయాలని నిర్ణయించిందట. వచ్చే ఏడాది నుంచి iPhone five S, iPhone six, iPhone six plus మోడల్స్లో ఇక WhatsApp పనిచేయదని WhatsApp ట్రాకర్స్ వాబిటా ఇన్ఫో పేర్కొంది. సో ఐఫోన్లో కూడా ఐఫోన్ ఫైవ్ ఎస్ అంట, iPhone six, iPhone six plus ఈ మోడల్స్లో కూడా వాటర్ WhatsApp సర్వీస్ అయితే బంద్ చేయబోతున్నారంట. వాళ్ళకి సంబంధించినటువంటి WhatsApp ట్రాకర్ వాటా WhatsApp ట్రాకర్ వాబీటా ఇన్ఫో అనేది ప్రకటించింది. దీనికి సంబంధించి చూడవచ్చు మరి.
WhatsApp ఇకపై ఐఓఎస్ ఫిఫ్టీన్ పాయింట్ వన్ కంటే పాత వర్షన్లను మే ఐదున రెండు వేల ఇరవై ఐదు నుంచి సపోర్ట్ ఇవ్వనున్నట్లు పేర్కొంది. Okay, fifteen point five version ఉన్నటువంటి అంటే పాత వర్షన్లను మే ఐదున రెండు వేల ఇరవై ఐదు నుంచి సపోర్ట్ ఇవ్వనున్నట్లు పేర్కొంది. వాట్సాప్తో పాటు వాట్సాప్ బిజినెస్కి సైతం వర్తిస్తుందని తెలిపింది. ఐఓఎస్ వర్షన్ యూజర్లు తప్పనిసరిగా కొత్త మొబైల్స్కి మారాలని సూచించింది. వాస్తవానికి ఈ మోడల్స్లో సెక్యూరిటీ అప్డేట్స్ రావడం నిలిచిపోయింది. Company Android five point O zero తర్వాత ఐఓఎస్ ట్వెల్వ్ తర్వాత ఓఎస్లో వాట్సాప్ సపోర్ట్ ఇస్తున్నది. ప్రస్తుతం ఆయా మోడల్స్లో ఫోన్లు వాడే వారంతా తప్పనిసరిగా వాట్సాప్ని ఉపయోగించడానికి స్మార్ట్ ఫోన్ అప్గ్రేడ్ చేయడం తప్పనిసరి. లేకపోతే వాట్సాప్ ఇకపై పనిచేయదని స్పష్టం చేసింది. ఈ మేరకు వాట్సాప్ ఆయా models జాబితాను కూడా విడుదల చేసింది. సో దానికి సంబంధించిన కొన్ని models కూడా ఇచ్చారు వాట్సాప్, అవేంటో చూద్దాం మరి. ఇక వాట్సాప్ పనిచేయని ఫోన్లు ఇవే: iPhone five, iPhone six, iPhone six S, iPhone six plus, iPhone seven plus, Huawei Ascend G five two five, Huawei Ascend P six S, Huawei C one ninety nine, Huawei P twenty Pro, Huawei Y six twenty five, Lenovo forty six C six double zero, Lenovo A eight twenty series, Lenovo A eighty five eighty, Lenovo P seventy, Lenovo S eight ninety. ఎల్జీలకు వస్తే L G Optimus four X H D, L G Optimus G, L G Optimus G Pro, L G Optimus L seven. మోటరోలాకి వస్తే Motorola Moto G, Motorola Moto X. సామ్సంగ్కి వస్తే ఏమున్నాయంటే Samsung Galaxy A C two thousand eighteen, Samsung Galaxy Note ten, Samsung Galaxy Note two, Samsung Galaxy A thirty two, Samsung Galaxy Note three, Samsung Galaxy S three mini, Samsung Galaxy S four Active, Samsung Galaxy S four mini, Samsung Galaxy S four, Sony Xperia E three. Sony కంపెనీలోకి పోతే Sony Xperia M, Sony Xperia Z one. ఇవన్నీ మోడల్స్లో మాత్రం వాట్సాప్ సర్వీస్లు అయితే బంద్ కాబోతున్నాయట నెక్స్ట్ ఇయర్ నుంచి. సో ఈ ఫోన్లో ఎవరైనా ఉంటే కంపల్సరీ కొత్త ఫోన్లు తీసుకోండి. ఇందులో అయితే పనిచేయదంట వాట్సాప్ సర్వీస్ అయితే. సో ఇది వాట్సాప్ నుంచి వచ్చినటువంటి కొత్త అప్డేట్. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త information వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Hi, very good morning. ఈరోజు అయితే ఒక మంచి షాపింగ్ వెబ్సైట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మనకు క్రియాంటెక్ ఒక వెబ్సైట్ అనమాట ఇది. ఇందులో చూడొచ్చు మనకు women's wear, kids wear, men's wear A to Z ఉంటాయి. హోమ్ వేర్, కిచెన్ వేర్, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయి. మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు బై చేసుకోవచ్చు. మంచి ప్రైస్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. మనకు ఇందులో క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఆన్లైన్ డెలివరీ ఉంది. సో కంపల్సరీ బై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you, bye. Subscribe to my channel. Thank you.